నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పాలకుల నిర్లక్ష్యమా, అధికారుల అలసత్వమా, ఏమిటి సంగతి అంటూ ప్రయాణికులు గగ్గోలు పెడుతున్నారు. తమ ప్రాణాలను పట్టుకొని బస్టాండ్లో వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. పురాతన కట్టడం నుండి ఎలాగైతే పైపెచ్చులు ఊడిపడిపోతాయో అలాగే సుల్తానాబాద్ బస్టాండ్లో కూడా పైపెచ్చులు ఊడిపడడంతో ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కట్టిన సుల్తానాబాద్ బస్టాండ్. ఆనాడు పాత తాలూకాగా ఉన్న ఈ బస్టాండ్ ప్రయాణికులకు నిలయంగా మారేది. చుట్టుపక్కల ఉన్న మండలాలకు సంబంధించిన ప్రయాణికులు ఈ బస్టాండ్ ద్వారానే తమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అయితే ప్రస్తుతం పైపెచ్చులు ఊడి కింద పడడంతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రయాణించిన పరిస్థితి ఏర్పడుతుందని ప్రయాణికులు అంటున్నారు. ఏ వైపు నుండి ఎలాంటి ఉపద్రవం వస్తుందో తెలియక సతమతమవుతున్నారు ప్రయాణికులు. పాలకుల నిర్లక్ష్యమా లేక అధికారుల అలసత్వమా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ మహిళ తన కుమారుణ్ణి హాస్టల్లో దించేసి ఓదెల బస్సు కోసం సుల్తానాబాద్ బస్టాండ్లో వేచి చూస్తోంది. అనుకోని ఉపద్రవం ఎదురయ్యింది. పైనుండి పెచ్చులు ఊడిపడడంతో తలకు తీవ్ర గాయాలైంది. ఈమెతో పాటు మరో ఇద్దరికి కూడా గాయాలు అయినట్లు స్థానికులు తెలిపారు. వెంటనే వారిని సుల్తానాబాద్ ఆసుపత్రికి తరలించి మెరుగైన చికిత్స కొరకు కరీంనగర్కు పంపించారు. ఈ సందర్భంగా పలువురు ప్రయాణికులు మాట్లాడుతూ అధికారుల అలసత్వం కారణంగానే అధికారులు కాంట్రాక్టర్ల వద్ద బిల్లులు తీసుకోవడంలో వారు కమిషన్ కోసం చూస్తున్నారే తప్ప ప్రయాణికుల ఇబ్బందులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని స్థానిక ప్రయాణికులు కోరుతున్నారు.
సాయంత్రం సుల్తానాబాద్ల సుల్తానాబాద్ బస్టాండ్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. అప్పుడు ప్రభుత్వం కట్టించిన నాసిరకం బిల్డింగ్ బస్ షాప్ బ- బస్ స్టేషను అని అద్దం కట్టలా కనిపిస్తుంది. ముప్పై సంవత్సరాలు కూడా కాలే ఇప్పుడు కట్టి. పైపచ్చులు కూలిపోయి నిన్న ముగ్గురి ప్రయాణికులకు గాయాలు కల్- కలిగినాయి. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. సదరు ఆ ప్రయాణికులకు పూర్తిగా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకు మెరుగైన చికిత్స ఇచ్చి వాళ్ళకు తగిన పారితోషికం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడున్న పరి అప్పుడున్న పరిస్థితుల కన్నా ఇప్పుడు బస్టాండ్లన్నీ మెరుగుగా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు అంతకుముందు కేవలం నలభై శాతం ప్రయాణికులు అయితే ఇప్పుడు ఎనభై శాతంతో కిటకిటలాడుతున్నది, కలకలాడుతున్నాయి ప్రతి ఒక్క ప్రయాణ ప్రాంగణాలు. కనుక అన్ని అన్నీ ఈ కాలంలో కట్టించినవి కాదు, ఆ రా ఇరవై ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం కట్టించినవి కనుక గవర్నమెంట్ అన్నింటినీ మళ్ళీ పగడబందీగా వీటిని అన్నింటినీ డిస్మెంటల్ చేసి మళ్ళీ ఒక వంద సంవత్సరాలు ఇట్లా ముప్పై సంవత్సరాలు కాకుండా వంద సంవత్సరాల వరకు కూడా చెక్కు చెదరని రీతిగా కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆర్టీసీ ఎండి సజ్జన సుజన గారు పట్టించుకొని దీన్ని వెంటనే తాత్కాలికంగా వెంటనే మరమ్మతుల చర్యలు కొనసాగించాలని మేము కోరుతున్నాం. దాని ఇప్పుడున్న బస్ స్టాండ్స్ అన్నీ కూడా పాత పురాతనం అయిపోయినాయి, ఎప్పుడు కూలిపోయే పరిస్థితి తెలియట్లే కనుక అన్నిటి డిస్మెంటల్ చేసి కొత్త బస్టాండ్ సుల్తానాబాద్ అయితే వెంటనే కొత్త బస్టాండ్ నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సుల్తానాబాద్ ఇది రాజీవ్ రహదారిని ఆనుకొని ఉండే ఒక పెద్ద బస్టాండ్. ఇది నిన్న ఏమైందంటే అది ఎప్పటినుంచో శిథిలావస్థలో ఉంది. గత ఇరవై సంవత్సరాల నుండి దానిపై మేము పోరాటాలు చేస్తూనే వస్తున్నాం. అది నిన్న ఆ బస్టాండ్లో అందరూ కూర్చొన్న రద్దీ ఉన్న సమయంలో పెచ్చులు ఊడి కింద పడడం వల్ల ఒక మహిళకు తీవ్ర గాయాలై ఆసుపత్రి పాలైంది. ఈ బస్టాండ్ మొత్తానికి డిస్మెంటల్ చేయాలి. డిస్మెంటల్ చేసి నూతనంగా బస్టాండ్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. దానికి తోడు ఇప్పటికీ ఇక్కడ ఈ ప్రాంతం నుండి వారే సమైక్య ఆంధ్రప్రదేశ్లో గోన ప్రకాష్ రావు గారు దీనికి చైర్మన్గా ఉండి, ఆర్టీసీ చైర్మన్గా ఉండేది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన సోమవారపు సత్యనారాయణ గారు కూడా ఈ ప్రాంతం వారే. వీరికి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. అందుకు తోడు మళ్ళా పాత ఎంపీ గారు బాల్క సుమన్ గారు కూడా ఒకసారి వచ్చి చూడడం జరిగింది. దీన్ని మొత్తం కూలగొట్టి కొత్త బస్టాండ్ నిర్మిస్తామని చెప్పి చెప్పిళ్ళు. ఇలాంటి సంఘాలు మన పునరావృతం కాకుండా కొత్త బస్టాండ్ నిర్మించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.